హల్లెలూయా, స్తోత్రం కలుగును గాక. ఆరాధనకు సమయమైంది కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ ఆరాధన ప్రార్థనతో ప్రారంభిద్దాం. ప్రభు నామాన్ని మహిమపరుచుకుందాము. కూడొచ్చిన అందరూ కూడా తలలో వంచి మోకరించి కండ్లు మూసుకున్నట్లయితే ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, స్తోత్రం, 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 స్తోత్రం. అందరూ ప్రార్థనలో ఉందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు, పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు నాయనా. స్తోత్రం చెబుదాం, స్తోత్రం చెబుదాం, స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. స్తోత్రం, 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 స్తోత్రం. గత వారం అంతా కాపాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. పోయిన ఆదివారం అంతా కాపాడినందుకు స్తోత్రము నాయన. ఈ ఆదివారం వరకు అయ్యా మమ్మల్ని ప్రభా సజీవ లెక్కలో ఉంచినందుకు స్తోత్రము నాయన. ఈ గొప్ప భాగ్యం ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాము. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. నజరేయుడా దావీదు కుమారుడానికి వందనాలు ప్రభు నాయన. మా పోషకుడా, మా పరమ వైద్యుడానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాము నాయన. మా పునరుద్ధానుడానికి స్తోత్రం. లోకాన్ని, పాపాన్ని, మరణాన్ని, సమాధిని గెలిచిన వాడా, మృత్యుంజయుడా, జయశీలుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాము నాయన. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నాయన, ఈ సమయంలో నాయన అయ్యా ఆరాధన మీరు తోడుగా ఉండండి అయ్యా, ప్రార్థనలు తోడుగా ఉండండి అయ్యా, వాక్యములు తోడుగా ఉండండి అయ్యా, కీర్తన భాగములు తోడుగా ఉండండి ఆయన, సాక్ష్యాలు తోడుగా ఉండండి ఆయన. అయ్యా ప్రభు తండ్రి, ప్రకటనలు మీరు తోడుగా ఉండండి, అర్పణలు మీరు తోడుగా ఉండండి అయ్యా ప్రభా నాయన. సంఘ కార్యక్రమాన్ని పరిశుద్ధపరచండి, సంఘ కార్యక్రమాన్ని ఆశీర్వదించండి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాము నాయన. ఓ పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు నాయన. మా మధ్యలో సంచారం చేస్తున్న పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాము. పిలిచిన దేవ, నమ్మదగిన దేవానికి స్తోత్రము నాయన. మీరే మమ్మల్ని పిలుచుకున్నారు నాయన, మీరే మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నారయ్యా, మీరే మమ్మల్ని ప్రతిష్ఠించుకున్నారు ప్రభు నాయన. మీరే ప్రభు నాయన మమ్మల్ని అయ్యా ఈ స్థితిని, ఈ గొప్ప యోగ్యతను, భాగ్యాన్ని, ధన్యతను మాకు అనుగ్రహించారు. అందుని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ స్థితిలో ఉన్నామంటే, ఇంకా బ్రతుకున్నామంటే కేవలం నీ కృప మాత్రమే నాయన. అందుని బట్టి స్తోత్రం తండ్రి. నీ కృపను, నీ రక్షణను, నీ ప్రేమను, నీ త్యాగాన్ని ప్రభు నాయన, అయ్యా నువ్వు చేసిన మేలును ప్రభా ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుందురుగాక. సంఘములో, గ్రామములో ఉన్న అయ్యా దేశములో ఉన్న ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుందురుగాక. నీ సాక్షిగా బ్రతుకుదురుగాక.
ప్రభా నాయన నీ యొక్క పాత్రగా వాడబడుదురుగాక. తోడుగా ఉన్నాను నాయన. పరిశుద్ధాత్మదేవ మీరే ఆకర్షించండి. పరిశుద్ధాత్మదేవ అయ్యా మీరే నడిపించండి ప్రభా, నీకు వందనాలు తండ్రి. మీరే నాయన రగిలించండి, మండించండి, వెలిగించండి. ప్రతి ఒక్కరు కూడా ప్రభా సంతోషంతో, ఆనందముతో నాయన, ఉజ్జీవముతో, సంతోషముతో అయ్యా నాయన గొంతులు వేసుకొని నీ మందిరానికి రావడానికి సహాయం దయచండి. అట్టి నాయన మనసు దయచండి, అట్టి హృదయం దయచండి ప్రభు నాయన. ప్రతి ఒక్కరు ఆకర్షించబడుదురుగాక, ప్రతి ఒక్కరు కదిలించబడుదురుగాక, ప్రతి ఒక్కరిని సాక్షిగా వాడబడుదురుగాక, ప్రతి ఒక్కరికి భయపడుదురుగాక, ప్రతి ఒక్కరికి లోబడుదురుగాక. యేసయ్యా మీరు తోడుగా ఉండండి నాయన. గ్రామాన్ని మీరు కదిలించండి, ఓ కుటుంబాలు కదిలించండి అయ్యా, ప్రజలు మీరు కదిలించండి ప్రభా. ఆకర్షించమని ప్రార్థన చేస్తా ఉన్నాం ప్రభు నాయన. ఈ సమయంలో ప్రభా ఇది మొదలుకొని అయ్యా నాయన ముగింపు వరకు తోడుగా ఉండండి. పాటలు పాడేవారిని, వాద్యాలు వాయించేవారిని, పరిచర్య చేసేవారిని, వాక్యము చదివేవారిని, చెప్పేవారిని ప్రభా నాయన అయ్యా ప్రతి ఒక్కరిని కూడా అయ్యా అభిషేకించండి ప్రభా నాయన. ఈ ఆత్మతో నింపండి ప్రభా నాయన. ప్రతి ఒక్కరిని ప్రభా అయ్యా అభిషేకించి మీరు వాడుకున్న ఆయన, బలమైన పాత్రగా మీరు వాడుకున్న ఆయన, ఏక మనసును మాకు దయచండి అయ్యా, ఏక హృదయం మాకు దయచండి ఆయన. ప్రభు తన అందరం నాయన ఏక స్వరముతో ఆరాధన చేస్తుండగా, ఏక స్వరముతో నాయన ప్రార్థన చేస్తుండగా నాయన, ఏక ఆత్మతో ప్రభు ఏకీభవించి నీ మందిరములో నీ పాదాలు పట్టుకొని గడుపుతుండగా, అడుగుతుండగా పరిశుద్ధాత్మ దేవనాయన ప్రతి బంధకాలు తెంచబడునగాక, ప్రతి కట్లు విప్పబడునుగాక, ప్రతి ఒక్కరినైనా ఆత్మతో నింపబడుదురుగాక, అభిషేకముతో నింపబడుదురుగాక, నీ మహిమతో నింపబడుదురుగాక, నీ కృపతో నింపబడుదురుగాక. అయ్యా ప్రతి ఒక్కరినైనా నీ పరలోకపు ఆనందము అనుభవించుదురుగాక. తోడుగా ఉన్న నాయన యేసయ్యా నీకు వందనాలు. ఏ సమస్యలతో వస్తా ఉన్నారు, ఏ రోగముతో వస్తా ఉన్నారు, ఏ కన్నీటితో వస్తా ఉన్నారు, ఏ బాధలతో వస్తా ఉన్నారు యేసయ్యా ప్రతి ఒక్కరికి నాయన మీరే సహాయం చేయుదురుగాక, మీరే నాయన తోడుగా ఉందురుగాక, మీరే దర్శించుదురుగాక, మీరే బలపరచుదురుగాక. తోడుగా ఉండండి. ప్రతి అల్లరి ఆటంకము దూరపరిచి మహిమ పొందుకోమని దీవెనకరముగా నీకు మహిమకరముగా సంఘానికి, గ్రామానికి, కుటుంబాలకు, ప్రజలకి ఆశీర్వాదకరముగా దీవెనకరంగా జరిగించి మహిమ పొందుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. పాటలు పాడుకొని దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో ఆనందమే పరమానందమే, ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. ఆపత్కాలము సన్నిధిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము. ఆపత్కాలము సన్నిధిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము. ఆనందమే పరమానందమే, ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. పచ్చిక గల చోట్ల పరుండ చేసితివే, జీవజలములు త్రాగనిచ్చితివే. పచ్చిక గల చోట్ల పరుండ చేసితివే, జీవజలములు త్రాగనిచ్చితివే. నా ప్రాణమునకు సేదదీర్చితివే, నీతియు శాంతియు నాకిచ్చితివే. నా ప్రాణమునకు సేదదీర్చితివే, నీతియు శాంతియు నాకిచ్చితివే. ఆనందమే పరమానందమే, ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. గాఢంధకారపు లోయలలో నేను సంచరించిన దేనికి భయపడను. గాఢంధకారపు లోయలలో నేను సంచరించిన దేనికి భయపడను. నీదు కృపాలయు నీ దండమును అనుదినం అనుక్షణం కాపాడునే. నీదు కృపాలయు నీ దండమును అనుదినం అనుక్షణం కాపాడునే. ఆనందమే పరమానందమే, ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. ఆనందమే పరమానందమే, ఆశ్రయపురమైన యేసయ్యా నీలో.
నా శత్రువుల ఎదుటే నీవు నాకు విందును సిద్ధము చేశావు. నా శత్రువుల ఎదుటే నీవు నాకు విందును సిద్ధము చేశావు. నీతో నేను నీ మందిరములో నివాసము చేసెద చిరకాలము. నీతో నేను నీ మందిరములో నివాసము చేసెద చిరకాలము. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. ఆపత్కాలము సన్నిధిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము. ఆపత్కాలము సన్నిధిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము. ఆపత్కాలము సన్నిధిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరి కొన్ని పాటలు పాడి ప్రభునామాన్ని మహింపరచుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పాడేవారు ముందుకు వచ్చి పాడి ప్రభునామాన్ని మహింపరచుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి ఈ సమయంలో మన మధ్యలో ఎనోషన్న గారు వచ్చి ఒక పాట పాడి ప్రభుని మహింపరుస్తారు. వారితో కలిసి పాడి ప్రభునామాన్ని మహింపరుస్తాం. హల్లెలూయా.
Praise the Lord. Hallelujah. సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తము వరకు, సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తము వరకు, పగటికి పగలు రాత్రికి రాత్రి స్తుతింపబడుతున్న నామం. పగటికి పగలు రాత్రికి రాత్రి స్తుతింపబడుతున్న నామం యేసునామం, శ్రీ యేసునామం, యేసునామం, శ్రీ యేసునామం. సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తము వరకు, సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తము వరకు, పగటికి పగలు రాత్రికి రాత్రి స్తుతింపబడుతున్న నామం. పగటికి పగలు రాత్రికి రాత్రి స్తుతింపబడుతున్న నామం యేసునామం, శ్రీ యేసునామం, యేసునామం, శ్రీ యేసునామం. సంగీతములతోను నలతోను జయధ్వనులతోను నాట్యములతోను పాడుచు కీర్తించుచు పూజించే నామం. పాడుచు కీర్తించుచు పూజించే నామం యేసునామం, శ్రీ యేసునామం, యేసునామం, శ్రీ యేసునామం. సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తము వరకు, సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తము వరకు, పగటికి పగలు రాత్రికి రాత్రి స్తుతింపబడుతున్న నామం. పగటికి పగలు, రాత్రికి రాత్రి స్తుతింపబడుతున్న నామం యేసునామం, శ్రీ యేసునామం, యేసునామం, శ్రీ యేసునామం. బూరధ్వనులతోను గంభీర ధ్వనులతోను అధిక స్తోత్రములతోను ఆర్భాటముతోను పొగాడుచు వర్ణించుచు సేవించే నామం. పొగాడుచు వర్ణించుచు సేవించే నామం యేసునామం, శ్రీ యేసునామం, యేసునామం, శ్రీ యేసునామం. సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తము వరకు, సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తము వరకు, పగటికి పగలు, రాత్రికి రాత్రి స్తుతింప, పగటికి పగలు, రాత్రికి రాత్రి స్తుతింపబడుతున్న నామం యేసునామం, శ్రీ యేసునామం, యేసునామం, శ్రీ యేసునామం. బహు వినయముతోను భయభక్తులతోను బలముతోను పూర్ణ మనసుతోను వేడుచు కొనియాడుచు భజించే నామం. వేడుచు కొనియాడుచు యేసునామం, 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 శ్రీ యేసునామం. సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తము వరకు, సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తము వరకు, పగటికి పగలు రాత్రికి రాత్రి స్తుతింపబడుచుండే నామం. పగటికి పగలు రాత్రికి రాత్రి స్తుతింపబడుచుండే నామం. యేసునామం, శ్రీ యేసునామం, యేసునామం, శ్రీ యేసునామం, యేసునామం, శ్రీ యేసునామం, యేసునామం, శ్రీ యేసునామం. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి సమయంలో మధున్న స్టీఫెన్ ఇక్కడికి వచ్చి ఒక పాట పాడి ప్రభునామాన్ని మహిమపరుస్తారు. వారితో కలిసి ప్రభునామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా.
Praise the Lord. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారయ్యా పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారయ్యా, ఈ లోకములో నీవు గాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారయ్యా, ఈ లోకములో నీవు గాక వేరే ఆశే లేదయ్యా. నీవేనయ్యా నా వాంఛ, నిన్నేనయ్యా హత్తుకొంటిని, నీవేనయ్యా నా వాంఛ నిన్నేనయ్యా అంటుకుంటిని. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారయ్యా, ఈ లోకములో నీవు కాక వేరే ఆశ లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారయ్యా, ఈ లోకములో నీవు కాక వేరే ఆశ లేదయ్యా. నీతోనే ఎల్లప్పుడూ జీవింతును, నీతోనే ఎల్లప్పుడూ జీవింతును. చేయి పట్టి నన్ను నడిపించుచున్నావు, చేయి పట్టి నన్ను నడిపించుచున్నావు. మంచివాడా, మహోన్నతుడా, చూచువాడా, కాచువాడా, మంచివాడా, మహోన్నతుడా, చూచువాడా, కాచువాడా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారయ్యా, ఈ లోకములో నీవు కాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారయ్యా, ఈ లోకములో నీవు కాక వేరే ఆశే లేదయ్యా. నీ చిత్తములో నన్ను నడిపించావు, నీ చిత్తములో నన్ను నడిపించావు. ముగింపులో నన్ను మహిమలో చేర్చుకొందువు, ముగింపులో నన్ను మహిమలో చేర్చుకొందువు. మంచివాడా, మహోన్నతుడా, చూచువాడా, కాచువాడా, మంచివాడా, మహోన్నతుడా, చూచువాడా, కాచువాడా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారయ్యా, ఈ లోకములో నీవు కాక వేరే ఆశే లేదయ్యా. పాడదాం అందరం. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారయ్యా, ఈ లోకములో నీవు కాక వేరే ఆశే లేదయ్యా. నా హృదయపు బలము నీవేనయ్యా, నా హృదయపు బలము నీవేనయ్యా. నా స్వాస్థ్యము ఎల్లప్పుడూ నీవే
నా స్వాస్థ్యము ఎల్లప్పుడూ నీవేనయ్యా. మంచివాడా, మహోన్నతుడా, చూచువాడా, కాచువాడా, మంచివాడా, మహోన్నతుడా, చూచువాడా, కాచువాడా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారయ్యా? ఈ లోకములో నీవు తప్ప వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారయ్యా? ఈ లోకములో ఆశే లేదయ్యా. నీవే గదా నా ఆశ్రయమైతివి, నీవే గదా నా ఆశ్రయమైతివి. నీతోనే జీవించుట నా భాగ్యము, నీతోనే జీవించుట నా భాగ్యము. మంచివాడా, మహోన్నతుడా, చూచువాడా, కాచువాడా, మంచివాడా, మహోన్నతుడా, చూచువాడా, కాచువాడా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారయ్యా? ఈ లోకములో నీవు తప్ప వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారయ్యా? ఈ లోకములో నీవు తప్ప లేదయ్యా. నీవే నన్ను వాడుకొని ఆనందింతు, నీకై నన్ను వాడుకొని ఆనందింతు. నీ చిత్తము చేయ బలము నాకు ఇచ్చి ఉన్నావు, నీ చిత్తము చేయ బలము నాకు ఇచ్చి ఉన్నావు. మంచివాడా, మహోన్నతుడా, చూచువాడా, కాచువాడా, మంచివాడా, మహోన్నతుడా, చూచువాడా, కాచువాడా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారయ్యా? ఈ లోకములో నీవు గాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారయ్యా? ఈ లోకములో నీవు గాక వేరే ఆశే లేదయ్యా. నీవేనయ్యా నా వాంఛ నిన్నేనయ్యా హత్తుకొంటిని నీవేనయ్యా, నా వాంఛ నిన్నేనయ్యా హత్తుకొంటిని. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారయ్యా, ఈ లోకములో నీవు గాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారయ్యా, ఈ లోకములో నీవు గాక వేరే ఆశే లేదయ్యా. ఈ లోకములో నీవు గాక వేరే ఆశే లేదయ్యా. ఈ లోకములో నీవు గాక వేరే ఆశే లేదయ్యా.
హల్లెలూయా. Praise the Lord. హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ సమయంలో పాస్టమ్మ గారు వచ్చి ఒక పాట పాడి ప్రభునామాన్ని మహిమపరుస్తుండగా కలిసి పాడి ప్రభునామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. గడిచిన వారం నుండి ఈ వారం వరకు దేవుడు తన కృపలో మమ్మల్ని భద్రపరిచి.